హాయ్ హలో, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను మీ లక్ష్మి, ఆల్ ఇండియా రుచులు. ఇప్పుడు మనం ఈజీగా సింపుల్ వేలో చేసుకోవడానికి వడలు ఇన్స్టాల్గా అప్పటికప్పుడు వడలు చేసుకుందాం. మరమరాలు ఒక కప్పు బొంబాయి రవ్వ ఉంటే చాలు. మినపప్పే ఉండాలా ఏంటి చెప్పండి? ఒక మిక్సీ జార్ తీసుకొని దాన్ని వాటర్ పోసుకున్న మరమరాలని బాగా పిండి దాంట్లో వేసుకోవాలి. బాగా కలపాలి వాటర్లో మరమరాలు మెత్తగా అయ్యేదాకా బాగా పిండి ఆ తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని బాగా వాటర్ లేకుండా చేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లో వేసుకుంటూ ఉండాలి మొత్తం అన్నిట్లో. ఒక కప్పు బొంబాయి రవ్వకి 2 కప్పులు మరమరాలు అయితే సరిపోతుంది. ఇలా ఇన్స్టాల్గా చేసుకుంటే ఇంత పిండి నానబెట్టే పని కూడా ఉండదు. ఇట్లా గ్రైండ్ చేసుకొని ఇట్లా ఒక దాంట్లోకి తీసుకోవాలి. ఇట్లా పిండి తీసుకొని దాంట్లో కావాల్సింది ఉల్లిగడ్డ, కరివేపాకు, మిర్చి, ఉప్పు, బొంబాయి రవ్వ వేసుకొని ఒకసారి ఆ మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి. బాగా కలపాలి, కలుపుకోవాలి బాగా. మన వడపిండి ఎట్లా కలుపుతామో ఆ టైప్లో కలుపుకోవాలి మెత్తగా. అంటే అటు మెత్తగా ఉండకూడదు, ఇటు గట్టిగా ఉండకూడదు, మెత్తగా ఉండాలి. ఇలా మెత్తగా కలుపుకుంటూ ఈ స్టేజ్లో వచ్చినాక ఉంచాలి. ఒక 5 మినిట్స్ దానికి రెస్ట్ ఇవ్వాలి మనం. ఒక 5 మినిట్స్ అట్లా రెస్ట్ ఇస్తూ ఉంటే చాలు. తర్వాత ఒక గిన్నెలో నీళ్ళు పక్కన పెట్టుకుని చేయి తడి చేసుకొని మనం వడలు వేసుకుంటాం కదా, ఆ టైప్లో తీసుకోవాలి. ఒక బాండి పెట్టి నూనె బాగా కాకేదాకా ఉంచాలి. ఇట్లా వడలు చేసుకోవాలి. చక్కగా నీట్గా వస్తాయి వడలు క్రిస్పీగా. ఆయిల్ హీట్ చేస్తూ ఉండాలి. ఆయిల్ హీట్ అయినాక ఇప్పుడు మనం తీసుకున్న వడ దాంట్లో వేసుకోవాలి. ఇట్లా వేసుకొని బాగా కాగనీయాలి. కాగుతూ ఉంటే ఇట్లా డ్రిప్ చేసుకొని మనం వేసుకోవాలి. ఒక పక్క వాటర్ మట్టుకు ఉంచుకోవాలి. ఒక గిన్నెలో చేతి తడి చేసుకొని ఆ తర్వాత అట్లా వేసుకుంటూ ఉండాలి వడ. అప్పుడు ఆ పిండి అనేది మన చేతికి అంటదు. డ్రిప్ అయ్యేటప్పుడు చక్కగా కిందగా ఉంటుంది. బ్రౌన్ కలర్లో, గోల్డెన్ కలర్లో రావాలి మనకి ఇది. ఇట్లా ఎగుతూ ఉంటుంది. చక్కగా నూనె కూడా ఎక్కువ పీల్చుకోదు, బాగుంటుంది. అప్పటికప్పుడు పిల్లలకు కూడా నచ్చే స్నాక్స్గా ఉంటుంది. కరకరలాడుతూ చక్కగా క్రిస్పీగా బాగుంటుంది. గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి మనం దీన్ని. ఇట్లా వేయించుకుంటూ ఉంటే బాగుంటుంది. ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుంది. మినపప్పు నానబెట్టి అన్నీ చేసే కన్నా అప్పటికప్పుడు మన పిల్లలకు కూడా బాగా నచ్చుతుంది. ఇన్స్టాల్గా చేసుకోవాలనుకుంటే ఈ విధంగా చేసుకోండి, సింపుల్గా చాలా బాగుంటుంది. ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చేదాకా, గోల్డెన్ కలర్ వచ్చేదాకా మనం వేయించుకోవాలి. ఇట్లా గోల్డెన్ కలర్ వచ్చింది కదా, ఇట్లా వేయించుకోవాలి మనం. ఇట్లా వేయించుకుంటే మంచి క్రిస్పీ, మంచి రంగు బాగుంటుంది. పిల్లలకు కూడా చూడగానే తినాలనిపిస్తుంది. చాలా క్యూట్గా ఎంత బాగున్నాయి చూడండి, క్రిస్పీగా ఇట్లా రావాలి.
అయితే దీంట్లోకి మనం ఏ చట్నీ అయినా వేసుకుని తినవచ్చు. పల్లీ చట్నీ వేసుకోవచ్చు, టమాటా చట్నీ తీసుకోవచ్చు, ఇంట్లో ఉన్న ఆవకాయ పచ్చడి అయినా వేసుకుని తినవచ్చు. చాలా బాగుంటాయి. ఇట్లా తీసుకోవాలి. నేనైతే ఇక్కడ పల్లీ చట్నీ తీసుకున్నా. అసలు పల్లీ చట్నీ తీసుకొని చాలా అంటే చాలా బాగుంది టేస్ట్. ఇట్లా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి, లైక్ చేయండి. మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నా. మరి రేపు ఇంకా సింపుల్ టేస్టీ అండ్ బ్రేక్ఫాస్ట్ చూద్దాం, సరేనా? నచ్చితే ఆల్ ఇండియా రుచులు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.